ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు మరణం తెలుగు సినీ లోకానికి తీరని లోటు. నటనకు నిఘంటువుగా, ప్రతి పాత్రకు జీవం పోసే విలక్షణ నటుడిగా ఆయనకు కోట్లాది మంది అభిమానులున్నారు. ఆయన గొంతులో పలికే ప్రతి మాట, ఆయన కళ్ళల్లో కనిపించే ప్రతి భావము తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఎలాంటి పాత్రనైనా అలవోకగా పోషించే సత్తా ఉన్న కోట కేవలం నటుడిగానే కాకుండా ఒక మంచి వ్యక్తిగా ఆదర్శంగా నిలిచారు. కోట మృతితో యావత్ సినీ లోకం మొత్తం కూడా శోకసంద్రంలో మునిగిపోయింది. ఇదే సమయంలో ఆయన పలు వివాదాలకు కేంద్రం బిందువుగా కూడా నిలిచింది. ముఖ్యంగా యాంకర్ అనసూయపై కోటా చేసిన కామెంట్స్ అప్పట్లో బాగానే వైరల్ అయ్యాయి. కోట శ్రీనివాసరావు ఒక ప్రెస్ మీట్ లో అనసూయ ఎవరో తనకు తెలియదని చెప్పడంతో ఈ వివాదం మొదలైంది. ఆ తర్వాత ఆమె నటనా ప్రతిభను మెచ్చుకుంటూనే ఆమె ధరించే దుస్తులను తనకు నచ్చవని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై అనసూయ తీవ్రంగా స్పందించింది. తన ట్విట్టర్ వేదికగా కోట శ్రీనివాసరావు పేరు ప్రస్తావించకుండానే ఒక సీనియర్ నటుడు నా వస్త్రధారణ గురించి మాట్లాడారని తెలిసింది. అలాంటి అనుభవం ఉన్న వ్యక్తి ఇలా నీచంగా మాట్లాడడం నాకు చాలా బాధ కలిగించింది. ఒకరు ధరించే దుస్తులు వారి వ్యక్తిగతం, వ్యక్తి వృత్తిపరమైన పరిస్థితులను బట్టి కూడా అలా ధరించి ఉండవచ్చనే విషయాన్ని ఎందుకు మర్చిపోయారు? ముఖ్యంగా అలాంటి సీనియర్ నటుడు ముందు తాగుతూ అధ్వానమైన దుస్తులు ధరించి ఎలా పేరు తెచ్చుకున్నారో అర్థం కాలేదు అంటూ ఘాటైన ట్వీట్ చేశారు. తాజాగా కోట శ్రీనివాసరావు మరణించిన తర్వాత అనసూయ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ ట్వీట్ చేయడంలో నెటిజన్లు ఆమెను ప్రశంసిస్తున్నారు. గతంలో కోట శ్రీనివాసరావు తనను అనుమానించినప్పటికీ అనసూయ మనసులో ఏమీ పెట్టుకోకుండా మానవత్వానికి చాటుకుందని కామెంట్లు పెడుతున్నారు. కొందరు నెటిజన్లు అనసూయ తన ట్వీట్లో కోట శ్రీనివాసరావు పేరు ప్రస్తావించకపోయినా ఆయన మరణంపై స్పందించి పెద్ద మనసును చాటుకుందని అభిప్రాయపడుతున్నారు.